హాయ్ అండి అందరికీ, welcome back to AS village mini kitchens. ఏంటిది అనుకుంటున్నారా? మేమైతే రేకుల కంపెనీకి వెళ్ళామండి. సూర్యాపేట మండలంలో మనకు దగ్గరగా ఉన్న గాంధీనగర్లో తీసుకురావడానికి అయితే వెళ్ళాము. ఏంటి రేకులు ఎందుకని అనుకుంటున్నారా అండి? మొన్న వచ్చిన వర్షానికైతే మా ఇల్లు మొత్తం కురిసింది. దానివల్ల రేకులు వేయాలని తెల్లారే డిసైడ్ అయ్యామండి. ఇల్లు కురిసి మొత్తం అన్నీ తడిసిపోయాయి అన్నమాట మొన్న వచ్చిన వర్షానికి. అందుకని రేకులు వేయడం కోసమని మేము దగ్గర పట్లలో ఉన్న జేఎస్డబ్ల్యూ కంపెనీ రేకులు అయితే తీసుకొచ్చామండి. అక్కడ రేకులు అయితే చాలా తక్కువ ధరలోకి అయితే వస్తున్నాయండి. మేమైతే 8 రేకులు, 4 పైపులు అయితే తీసుకొని వచ్చామండి. ఉంటాయి కదా కడ్డీలు, అవి కూడా తీసుకొని వచ్చాము. కడ్డీలు అయితే మా మొత్తం కరువైపోయాయి. దాదాపు మా ఇల్లు కట్టి 20 సంవత్సరాలు అవుతుందండి. ఆ 20 సంవత్సరాల్లో ఇప్పుడు రేకులన్నీ కోతులు ఎగరడం వల్ల ఇలా పగిలిపోవడం వల్ల వర్షం వచ్చి కురుస్తున్నాయండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.